మా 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 ఏం లే మావా, ఈ వీడియో వచ్చేసి చార్మినార్ దగ్గర చేశానమాట. సో చార్మినార్ దగ్గర ఉన్న Nimra cafe and bakery established in nineteen ninety three. So Charminar పక్కకే ఆనుకొని ఉంటుంది అనమాట, అక్కడ చేశాను అనమాట. సో చార్మినార్ ఎవరు కన్స్ట్రక్ట్ చేశారు కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
సర్లే మావా, సో చార్మినార్ అంటే మాకు మాత్రం చార్మినార్ అని ఎందుకంటారో తెలుసా? అది చార్మినార్ కాబట్టి. ఆ తర్వాత చార్మినార్ మధ్యలో గడియారంని గడియారం అని ఎందుకంటారో తెలుసా? అది గడియారం కాబట్టి. మాకు ఇది తెలుసు. కానీ అయితే చార్మినార్ మీదకి అయితే నేను ఎక్కలేదు, అక్కడ పెయింటింగ్ వేర్ జరుగుతుంది. అట్లనే నాకు కింద షాపింగ్తోనే టైం సరిపోయింది భయ్యా. సో ఆ తర్వాత ఇక షురు చేద్దాం ఇంకా. సో ఫస్ట్ వచ్చేసి మస్కా బన్ తీసుకున్నా. సో ఈ మస్కా బన్ నోట్లో పెడితే కరిగిపోతుంది తెలుసా, మధ్యలో అది వెననో క్రీమో నాకు అర్థం కాలే కానీ మస్తుంది టేస్ట్ అయితే. తర్వాత కుకీస్ అన్నీ కలిపి ప్లేట్లు వేసిస్తాడు. అందులో ముఖ్యంగా పిస్తా కుక్కీ ట్రై చేయండి, అది నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఆ తర్వాత ఛాయ్ అయితే అమేజింగ్, జింగ్ జింగ్, అది సూపర్ ఉంది. ఎంత తిన్నా తినబుద్ధి అవుతుంది తెలుసా నిజంగా. టోటల్ బిల్ వచ్చేసి వన్ ఎయిటీ రూపీస్ అవుతుంది అనమాట. సో అన్ని ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, అన్ని కుకీస్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి. సో చా కుకీస్లో ఒకటి పిస్తా బిస్కెట్, ఆ తర్వాత చాకో చిప్ బిస్కెట్ ఒకటి ఉంటుంది ఇట్లా, అదైతే మస్తు ఉంది తెలుసా. ఏం లే, ఆ కిసెస్ ఉంటాయి కదా మన చాక్లెట్ కిసెస్ చాక్లెట్స్ ఉంటాయి కదా, సో అవి వేసినట్టు ఉంటాయి అన్నమాట మధ్యలో, మస్తు ఉంది నిజంగా, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇకపోతే ఆడోళ్ళకైతే నిజంగా చార్మినార్ దగ్గర పండగే పండగ. ఇక మనమైతే మొగోళ్ళం ఒక కుర్చీ చేసుకొని కూర్చోవాలి ఇంకా సైడ్కి, తప్పదు, ఎందుకంటే మనకు అక్కడ స్కోప్ లేదు. That is ladies area, okay. So కళ్ళు అయితే చెదిరిపోతున్నాయి తెలుసా, మొత్తం చెమ్కీలు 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 జిగేలు జిగేలు అంటున్నాయి నిజంగా నాకైతే. సో క్వాలిటీ కూడా చూస్తుంటుంటే మస్తు అనిపిస్తున్నాయి నిజంగా. కాస్ట్ కూడా ఎట్లుంటుందో మనకు తెలియదు, మనం పోయి అడగలేదు. కానీ నిజంగా బ్రైడల్ వేర్స్ ఇవన్నీ కూడా కొనుక్కోవాలంటే ఒకసారి చార్మినార్ అయితే విజిట్ చేసి చూడండి, నిజంగా నిజంగా చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. సో లేడీస్కి అయితే పండుగ సూపర్ ఉంటుంది. అట్లనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఓకే.